అన్నా, నేను ఇంత ముద్దుగా ముచ్చటగా ఉంటాను కదా, ఈ మనుషులంటే ఏంటన్నా తెల్లగా ఎర్రగా అంత గలీజుగా పుట్టారు.
ఏం లేదురా, బ్రహ్మదేవుడు మనుషుల్ని భూమి మీద పడేసే ముందు మిషన్లో వేస్తాడు కదా, అట్టాగే నిన్ను కూడా మిషన్లో వేసి పిచ్చి నొక్కాడు. ఈ లోపు సరస్వతమ్మ వచ్చి బ్రహ్మదేవుణ్ణి నొక్కింది. సరసం ఆడుకున్నాం కదా అని ఇద్దరు పక్కకెళ్ళారు. వాళ్ళట పక్కకెళ్ళారు, ఇట్ట కరెంటు పోయిందిరా, నువ్వేమో అందరూ ఇరుక్కుపోయావు.
అలాగా?
ఆ మళ్ళీ ఆయన తిరిగి వచ్చేసరికి నువ్వు మిషన్లో గెల్ల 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 కొట్టుకుంటున్నావు. పాపం ఆయన హ్యాండిలేసి బయటికి తీసి భూమి మీద పడేశాడు. అందుకే లారీ గుద్దిన లంగడా ఫేస్తో ఎంత అందంగా పుట్టావు ఆ బ్రహ్మదేవుడి దయ వల్ల.
అను, బ్రహ్మదేవుడు అంటే జ్ఞాపకం వచ్చిందన్నా. బ్రహ్మదేవుడికి నాలుగు తలకాయలు ఉంటాయి కదా, నాలుగు చేతులు కూడా ఉంటాయి కదా, మరి అవి కూడా నాలుగు.
అవును. నరుకుతా, నువ్వేం అడగబోతున్నావో తెలుసు. పంది పెంట ఏరుకోవాల్సిన బట్టలు ఉతికితే ఇట్టంటే అనుమానాలే వస్తాయి.
అబ్బా, దేవుడి గురించి అట్ట ఊహించుకోకన్నా కళ్ళు పోతాయి. నాలుగు కాళ్ళు ఎందుకు లేవు అని అడగబోయా.
ఓహో అదే. అవును, ఈ చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంట?
ఆగన్న లెక్క పెడతా. ఒక్కటే, రెండు.
అనుమానం నా.